సైబర్ టవర్ మొక్క మా అక్క అసలు మొట్టమొదటిసారి వచ్చింది అనుకుంటా ఈ గవర్నమెంట్ కోటం తెలుగుదేశం కోటం ప్రభుత్వం వచ్చాక వచ్చిన ఫస్ట్ ప్రెస్ మీటే అభాస్ పాల్ అయిపోయిందండి ఆవిడ పాపం ఎందుకు మాట్లాడుతుందో ఎందుకు వస్తుందో ఏమీ తెలియదు కానీ వచ్చి నోటుకు ఏదోస్తుంది మాట్లాడింది మనకు అడ్డంగా దొరికిపోయిందండి అందుకే ఏం మాట్లాడింది అన్నారండి ఎక్కడా యూనియన్ మినిస్టర్ గారు మొన్న వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమన్నా మాట్లాడుతా ఉన్నారు చెప్పండి ఏం మాట్లాడుతున్నారు మీరు కదా చెప్పాలి మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం అక్క చెప్తున్నారు ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవని పేషెంట్ కి వైద్యం అందించలేమని నెట్వర్క్ హాస్పిటల్ కి డబ్బులు ఇవ్వలేమని అందరూ ఆయుష్మాన్ కార్డు ఆ ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకోవాలని చెప్పి వారు మాట్లాడతా ఉన్నారు అక్క అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు కొన్ని రోజులు ఎందుకంటే అప్పుడు ఏ మంత్రి ఎవరు చేశారు ఏ డిపార్ట్మెంట్కి ఏ మంత్రి తెలిసేది కాదండి వాళ్ళ నాని ఆరోగ్య శాఖ మంత్రి అని తెలుసు మళ్ళీ ఎప్పుడు విడుదల రజని గారు వచ్చారో తెలియదు చాలా మందికి పాపం పిల్లలు కూడా జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు రాస్తుంటారు కదా ఎగ్జామ్లో వాళ్ళ నాని అని రాస్తే తప్పు అది ఎందుకంటే అప్పటికే విడుదల రజని కూర్చునేది లేదా హోంమంత్రి ఎవరంటే సుచారత అని రాస్తే తప్పు ఎందుకంటే అప్పటికే తానేటి మంత్రి గారు రుచి కూర్చునేవారు ప్యాంట ప్యాంటే చేసేవారండి ఏమైందండి ఓకేదా ఓకే అలాగా ఇవిడు కూడా కొన్ని రోజులు ఆరోగ్యశాఖ మంత్రికి చలామణి అయ్యారు చలామణి అయిన ఆ అనుభవంతో ఈ రోజున ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దుష్ప్రచారం అనుకు వచ్చింది మా అక్క ఏంటండి ఆరోగ్యకి డబ్బులు ఎత్తలేదట కూటమి ప్రభుత్వం వచ్చాక ఏళ్ళు మాత్రం విచ్చల విడికి చేశారట కర్మ అసలు ఇక్కడ నాకు ఒక అన్నపిస్తా ఉంది కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి మనసులో ఉన్నటువంటి మాటల్ని మరి అయితే ఈవిని కూడా మెచ్చుకోవాలండి ఏదైనా ఒక మాట చెప్పేటప్పుడు ఎదుటి వాళ్ళకి ఆసక్తికరంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగే విధంగా చెప్పడంలో విడుదల రజనీ గారు కూడా బాగా దిట్ట అయితే ఈవిని చూసాక నాకు గుర్తొచ్చింది ఇక్కడ మా పేటలో ఒక పెద్దమ్మ ఉండేది ఆ పెద్దమ్మకి రైతు భరోసా ఎకరం ఎంత ఉంది రైతు భరోసా పడింది ఆవిడ నలభై చేయూత ఏదో ఉండేది కదండి ఆ చేయూత పడింది ఆవిడ దగ్గర వాళ్ళ మనవడు ఉన్నాడు అంటే వాళ్ళ కొడుకు కోళ్ళు ఎక్కడో సంథింగ్ ఉంటే వాళ్ళ మనవడు ఆవిడ దగ్గర ఉంటాడు ఆ క్రోడ్కి అమ్మఒడి పడింది అప్పుడు ఎంత అయిందండి పద్దెనిమిది వేలు ప్లస్ పదిహేను వేలు ప్లస్ రైతు భరోసా పన్నెండు వేలు అంత సంథింగ్ ఒక యాభై వేలు దాకా పడింది ప్రతి సంవత్సరం అలా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడ్డది పడిన తర్వాత ఆవిడ ఒకసారి బాబు నాకు ఇలా సంథింగ్ అనారోగ్యంగా ఉంది కడుపులో ఏదో గడ్డ వచ్చింది అంటున్నారు ఇది ఆరోగ్యశ్రీలో అయిపోతుంది అన్నారు లాస్ట్ టైము అలాంటి ఆపరేషనే మా చిన్నమానగోళ్ళకి జరిగింది అప్పుడు ఆరోగ్యశ్రీలో అయిపోయింది అంటే అప్పుడు అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో ఇప్పుడు నాకు కూడా ఆరోగ్యశ్రీలో అయిపోద్ది అంట నేను హాస్పిటల్కి వెళ్తాను బాబు వాళ్ళు బ్లడ్ అవసరం అయితే కనుక మీకు ఫోన్ చేస్తానని దావిడే సరే అమ్మా చెప్పు నీకు బ్లడ్ అవసరం అయితే నేను పంపిస్తాను అన్నాను అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి తిరుగుటాపాలో టింగ వచ్చింది ఏంటి అదే అమ్మా ఎందుకు వస్తావు అంటే ఆరోగ్యశ్రీలో చేయరట ఆరోగ్యశ్రీ అసలు జరగట్లేదట బాబు ఆరోగ్యశ్రీకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వట్లేదట కాబట్టి ఆరోగ్యశ్రీలు అయితే నీకు ఆపరేషన్ అవ్వదు నీకు ఒకవేళ ఆపరేషన్ కావాలంటే కనుక డబ్బులు ఖర్చు అవుతాయి అన్నారట సరే పోనీ మరి ప్రాణం అయితే పోగొట్టుకోదు కదా అప్పటికి సంవత్సరానికి యాభై వేలు చెప్పినా రెండు యాభైలు పట్టాయి ఆవిడికి పడితే ఆవిడ లోకల్ ఎలక్షన్లో అమ్మ వైసీపీ మోసం చేస్తుంది వైసీపీ అన్యాయం వద్దు వైసీపీ కోటేయద్దు అంటే నన్ను కూడా కాదని వైసీపీ కోటేసింది ఆవిడ అది చెప్తున్నాను నేను అలా లేదు బాబు నాకు నెలకి యాభై వేలు ఇంత ముందు ఇచ్చారు నెలక యాభై వేలు ఇస్తున్నారు కాబట్టి నేను అతను నేసింది అయితే ఆ కాంబినేషన్ అందరికీ ఉండదు ఇది రైతు భరోసా చేయూత అలాగే అమ్మఒడి పడే కాంబినేషన్ అందరికీ ఎవరికి ఒక్కొక్క పదికొ పడింది ఆవిడ ఒక్కరితో అదృష్టవంతురాలు అప్పుడు అయితే ఎంత అవుతుందని అడిగితే మూడు లక్షలు అయ్యిందట అంటే అప్పుడు దాకా అతను ఇచ్చిన డబ్బులు పాయే అంత ముందు దాచుకున్న డబ్బులు కూడా ఒక్క ఆరోగ్యశ్రీతో మఠాస్ అయిపోయింది అదే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండుంటే కనుక ఖచ్చితంగా ఆపరేషన్ అప్పుడు ఫ్రీగా ఉండండి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీకి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ ఆ హాస్పిటల్లో బెదిరించేవారు వెళ్ళి ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవని కనుక మీరు ఎవరికైనా చెప్పారా మీ హాస్పిటల్కి ఉన్న లైసెన్స్ కట్ట అందుకని వాళ్ళు తెలుగు ఏం చేసేవారు హాస్పిటల్ వాళ్ళు ఏమంటే ఆరోగ్యశ్రీలో అయిపోద్ది కానీ ఆరోగ్యశ్రీలో అయితే లగో ప్లాస్టిక్ మెటీరియల్ వస్తుంది కానీ ఇది అయితే మంచి మెటీరియల్ ఈ మెటీరియల్ వేయాలంటే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఈ డబ్బులు అక్కడ దెబ్బ అరే బాబు మామూలు చీటింగ్ కాదండి బాబు అమాయకులు పాపం పే పేదోళ్ళ వాళ్ళకి ఏం తెలియదు వెళ్ళిన తర్వాత ఆరోగ్యశ్రీలో కూడా డబ్బులు అడుగుతున్నారు ఆరోగ్యశ్రీలో ఆ మెటీరియల్ ఏదో మంచి మెటీరియల్ వేస్తారట ఆ ఇక్కడ వేసే రాడ్డట రాడ్ కాదట అది బంగార పోత వేస్తారట ఆ పోత అయితే మనం ఎప్పుడైనా కాలు తాగటెట్టుకొచ్చట లేదా సునీకౌర్లు చెప్పి అది దుంప నాశనం చేసి పారేశారండి అలాంటి అక్కొచ్చి ఆరోగ్యశ్రీ గురించి మనకి ఇప్పుడు మరి కథలు చెప్తా ఉంటే వినాల్సిన దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నామంటే హాయ్ చెప్పక్క ఎక్స్ప్రెస్ చేస్తున్నారా అనేటువంటి అన్నమానం కూడా కలుపుతాం ఏమని హెల్త్ వర్క్ అంత తయారు కాదని మరి ఆరోగ్యం ఏమైనా వైడర్ చేస్తున్నారు అనేటువంటి ఒక అన్నమానం కూడా మనకి కలుపుతాం ఆయుష్మా భారత్ ఆయుష్మా భారత్ ఆయుష్మా భారత్ కార్డ్స్ వాళ్ళకి సర్లే గుదిలేసేపు వెళ్ళలేం కానీ మేము అయితే లేవన్నారండి ఇప్పుడు కోటం ప్రభుత్వం వచ్చాక నెట్వర్క్ హాస్పిటల్ కి డబ్బులు ఇవ్వట్లేదు ఆ ఆరోగ్యశ్రీని విజయ నుండి మీరు ఆపేస్తున్నారా మీరు వైండ్అప్ చేస్తున్నారా అని అడుగుతున్నా అక్క అక్కకు వచ్చి ఉన్న ఆధార్ చూద్దాం అటువంటి వాళ్ళు మనకు వస్తున్నటువంటి దీని ప్రకారం మనం చూస్తున్నట్ల ఆగమన్నప్పుడు ఆగాలి చూడండి ఏపీ ఆరోగ్యశ్రీ సర్వీసెస్ ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చర్యలుంటాయని ఆసుపత్రులకు ప్రభుత్వం హెచ్చరిక చర్యలు ఇది ఎప్పుడుదండి న్యూస్ ఇది మే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు చాలా జాగ్రత్తగా గమనించాలి మే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏపీలో ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీలు లేవని నిలిచిపోయాయి ఎప్పటికీ మే ఇరవై రెండుకే కల్లాప్స్ కల్లాస్ అయిపోయింది అప్పటికే నిలిచిపోయాయి కారణం ఏంటంటే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఈఈవో నెట్వర్క్ హాస్పిటల్ మధ్య ఆసుపత్రుల మధ్య జరిగిన చర్చలు విఫలం అయ్యాయి ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు విడుదల చేయాలని నెట్వర్క్ ఆసుపత్రులు డిమాండ్ చేస్తున్నాయి అంటే అప్పటికే జగన్ రెడ్డి గారు గవర్నమెంట్లో పాత ఎప్పుడో చేసిన ఆపరేషన్లకు ఎనిమిది వందల కోట్లు ఇవ్వాలట అవి ఎత్తలేదు ఈయన ఇవ్వకుండా మళ్ళీ బెదిరితనటం అవే కుదరదు అలాగా మీరు ఇలా చేయాలి అలా చేయాలని ఏమండి డిమాండ్ చేస్తున్నారు చర్యలు తీసుకుంటామని ట్రస్ట్ ట్రస్ట్ వార్నింగ్ ఇస్తుంది రెండు వందల మూడు కోట్లు చెల్లించేట మిగతాది ఎనిమిది వందల కోట్లు చెల్లించలేదు పదిహేను వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి అప్పటికి ఎప్పటికండి మే ఇరవై రెండుకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు టేక్ కో ద సీఎం ఏంట బాధ జూన్ పన్నెండు జూన్ పన్నెండు ఉదయం తొమ్మిది ఇరవై ఏడుకే ప్రమాణ స్వీకారం చేశాడు జూన్లో కానీ మేలోనే ఇరవై రెండుకే ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయి ఎందుకంటే జగన్ గారి ఘనకార్యం వల్ల జగన్ గారి డబ్బులు ఇవ్వకపోవటం వల్ల కానీ ఇప్పుడు మా సైబర్ టవర్ మొక్క ఏమంటుందండి చంద్రబాబు నాయుడు గారు వచ్చే కాగిపోతున్నాయట వీళ్ళు మొత్తం పెంట పెంట చేసి పెట్టారు వాటి అన్నింటినీ సరిదిద్దడానికి దీన్ని స్ట్రీమ్లైన్ చేయడానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి రెండు సంవత్సరాలు టైం పడుతుంది ఇవన్నీ సెట్ చేసుకుంటే వెళ్ళాలైన మనం టైం ఇవ్వాలి టైం ఇవ్వమని కేతిరెడ్డే చెప్తున్నాడు మనం ఎంత తిట్టుకున్నా ఇచ్చేసినా ఆ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి వచ్చి ఏటే చంద్రబాబు నాయుడు గారిని అలాగే టెన్షన్ పెడుతున్నారండి మనం పెంట పెంట చేసి పెట్టాం కదా రాష్ట్రాన్ని ఆయన ఇప్పుడు జనరేట్ చేయాలి కదా ఆదాయం జనరేట్ చేసి చేయాలంటే ఒక సంవత్సరం టైం ఇవ్వాలి కదా ఏడు చచ్చిపోతున్నారెడ్డి ఏడు ఆ కంగారెడ్డి మీరు ఆయన ఎందుకు అలా ప్రజలు పెడతారని సొంత పట్టి ఎమ్మెల్యే తిడతాడు జగన్ గారిని అర్థమైందండి ప్రజలు అర్థం చేసుకోండి ఇదంతా వీళ్ళ డబుల్ గేమ్ ఏదో డబుల్ గేమ్ డ్రామాలు వీళ్ళు ఉత్తుత్తి డ్రామాలు సానుభూతి డ్రామాలు ఇలాగ ఆడుతూనే ఉంటారు తప్పులు అబద్ధాలు వైసీపీ అంటేనే అబద్ధం మీరు ఏం ఆలోచించక్కర్లే నిజం చెప్తే వాళ్ళ తైల వెయ్యి మొక్కలు అయిపోవాలని బేతాళుడి షాపం ఉంది వైసీపీ వాడు కాట ఎప్పుడు కళ్ళగొండేదని చెప్పరు అన్ని అబద్దాలే చెప్తారు అది గుర్తుపెట్టుకోండి